శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు మార్చి మాసంలో 12 లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి. సరే, లగ్నం తెలియదు, రాశి నుంచి చూసుకోండి, no problem. But first priority మాత్రం లగ్నానికే ఇవ్వండి. మరియు అదేవిధంగా ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి మేషం నుంచి చూసుకుంటే వృషభ రాశిలో గురువు ఉన్నాడు, వక్రగతి పోయి, అదేవిధంగా మిథునంలో వక్రత్యాగం అయిపోయినటువంటి కుజుడు, కన్యారాశిలో కేతువు, కుంభరాశిలో రవిశనుల యొక్క గ్రహస్థితి ఉంది. అదేవిధంగా మీనంలో 3 గ్రహాలు రాహువు, శుక్రుడు, బుధుడు కలిసి ఉన్నారు. దీని తర్వాత 15వ తేదీ నుంచి రవి కూడా వచ్చి 4 గ్రహాలు కలిసి ఉంటాయి 15వ తేదీ నుంచి కంటిన్యూస్గా. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాలు, లగ్నం తెలియని రాసుల వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహలగ్నము, SIMHA RASI. సింహం వారికి మీ యొక్క లగ్నాధిపతి ప్రజెంట్ సప్తమంలో ఉన్నాడు, అంటే కుంభరాశిలో ఉన్నాడు. అలాగే అష్టమంలోకి 15వ తేదీ నుంచి మారడం జరుగుతుంది. లగ్నాధిపతి ఎప్పుడు కూడా సప్తమ స్థానంలో, అది కూడా కుంభరాశుల్లో ఉన్నప్పుడు పర్టికులర్గా మీకు మీ డిజైర్స్ ఏవైతే ఉంటాయో డిజైర్స్ని అనుకూలించేటువంటి సమయంగా చెప్తారు సప్తమంలో ఉన్నప్పుడు. అలాగే మీరు వివాహ సంబంధాలు వెతుక్కోవడానికి, అలాగే కెరియర్ పరంగా కూడా because of Saturn sign అది కాబట్టి 15వ తేదీ లోపల మీరు ఏదైతే accounts or finance related anything కళా సంబంధించినటువంటి ఇట్లాంటి రంగాల్లోకి వెళ్ళడానికి అనుకూలించేటువంటి సమయం మొదటి 15 రోజులు. మరి దాని తర్వాత ఏమిటండి అంటే అష్టమంలోకి వెళ్తాడు. అష్టమంలోకి వెళ్ళినప్పుడు లాట్ ఆఫ్ ప్లానెట్స్తో అక్కడ కలిసి ఉంటాడు కాబట్టి కొంచెం అక్కడ కొన్ని కొన్ని సడన్ ఇన్సిడెంట్స్, సడన్ నిర్ణయాలు తీసుకునే విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీరు ధనానికి సంబంధించిన విషయంలో, ధన సంబంధించినటువంటి అంశాల్లో కేతు రెండో స్థానంలో ఉన్నాడు కాబట్టి కేతు అనేటువంటి ధనానికి కారకుడు అవుతున్నాడు మీకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కండిషన్లో. కాబట్టి మీరు ఎవరికైనా ధనం ఇచ్చేటప్పుడు కానీ, ధనం తీసుకునేటప్పుడు కానీ, ధన సంబంధించినటువంటి విషయాల్లో కానీ పర్టికులర్గా మీరు చేసేటప్పుడు ఈ కేతు మారే వరకు కూడా గణపతిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండండి. ఎంత మీరు గణపతి ఆరాధన చేస్తుంటే అంత బాగుంటుంది చూసుకున్నట్లయితే. అదేవిధంగా కాస్త షార్ట్ జర్నీస్ అధికంగా ఉంటాయి. ఇప్పుడున్నటువంటి అష్టమంలో ఉండే గ్రహాల వల్ల ఆల్ ఆఫ్ సడన్గా ఏదో ఊరు వెళ్ళడం, ఆల్ ఆఫ్ సడన్గా ఏదైనా దేవతాలయాలకు వెళ్ళడం లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మరియు అదేవిధంగా హోమ్ లోన్స్, ఎప్పటి నుంచో లోన్స్ కోసం ట్రై చేసేటువంటి వారికి ఖచ్చితంగా ఆ లోన్స్ అనేటువంటిది లభ్యం అవ్వడం జరుగుతుంది. కొంచెం సంతానం గురించి కొంత స్ట్రెస్ ఉంటుంది.
అదేవిధంగా గతంలో సిబ్లింగ్స్తో ఏవైతే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయో అవి క్లియర్ అవ్వడము, అదేవిధంగా పరిచయాలు, ఎక్కువ మంది పరిచయాలు ఏర్పడడం అనేటువంటిది కూడా చూపిస్తుంది. మరియు పూర్వీకుల ఆస్తుల స్థానంలో అధిక గ్రహాలు వచ్చి కూర్చున్నాయి కాబట్టి కొన్ని రాజకీయాలు పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో మరల దాన్ని ఒక నలుగురు పంచుకునేటువంటి విషయాలు కొంతవరకు ముందుకు కదలడం విషయాలు because of 4 గ్రహాలు వచ్చి అష్టమ స్థానంలో కూర్చుంటున్నాయి కాబట్టి. అదేవిధంగా ఏదైనా ప్రాపర్టీ తీసుకోవడం, గురువు 4వ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఏదైనా ప్రాపర్టీ తీసుకోవడం, అది కూడా లోన్లో తీసుకోవడం అనేటువంటిది చాలా స్పష్టంగా గోచరిస్తుంది. మీ యొక్క లగ్నానికి రాజయోగ కారకుడైనటువంటి కుజుడు లాభస్థానంలో 4, 9 అధిపతి లాభస్థానంలో ఉన్నందుకు పర్టికులర్గా కొంత ఈ 4, 9 అనేటువంటిది విద్యాస్థానంగా చెప్తారు. మరియు స్పిరిచువల్ స్థానం కూడా 9వ స్థానం కాబట్టి స్పిరిచువల్గా కొంత మీకు క్లారిటీ పెరగడం కానివ్వండి, అదేవిధంగా విద్యాపరంగా కొన్ని లాభాలు కలగడం కానివ్వండి, వాహనపరంగా గృహపరంగా కొన్ని లాభాలు కలగడం కానీ అనేటువంటిది చాలా స్పష్టంగా గోచరిస్తుంది. కాకపోతే మీరు ముఖ్యంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు, ఎవరికైనా మనీ ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా వాహనాల మీద వెళ్ళేటప్పుడు స్పీడ్గా వెళ్ళకండి. ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన దత్తాత్రేయుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి. మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే స్పెసిఫిక్గా మీరు గోవులకి క్యారెట్స్, బెల్లము, గ్రాసము ఎక్కువగా తినిపించండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఈ మార్చి మాస ఫలితాలు అయిపోయిన తర్వాత మనకి నూతన సంవత్సరం రాబోతుంది, విశ్వవసు నామ సంవత్సరం. ఇప్పటి నుంచే చెప్తున్నాను, అసలు విశ్వవసు నామ సంవత్సరంలో అయినా మీరు కంప్లీట్గా సక్సెస్ అవ్వాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎవరైనా సరే, అంటే ఏ లగ్నంలో పుట్టినా, ఎటువంటి నక్షత్రంలో పుట్టినా, ఎటువంటి గ్రహస్థితులు ఎలా ఉన్నా సరే, ఇప్పుడు నేను చెప్పబోయేది ఇంక మీకు ఫైనాన్షియల్గా పేరు ప్రఖ్యాతుల పరంగా మీరు అనుకున్నటువంటి సంకల్పం ఏదైనా, మీ డిజైర్ ఏదున్నా సరే నెరవేరడానికి ఇప్పుడు నేను మీకు ఒక ఆస్ట్రాలజీలో ఉండేటువంటి ఒక సీక్రెట్ చెప్తున్నాను. అది కనుక పాటించగలిగితే అద్భుతంగా మీరు చేరుకోగలుగుతారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనము ఎందుకు ఇంత ఇబ్బందులు పడుతున్నాము? ఆస్ట్రాలజీ మనకేం చెప్తుందంటే వెరీ క్లియర్లీ మనం ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ కండిషన్లో ఉండే నిర్ణయం ఒకటి, రాంగ్ డెసిషన్స్. ఓకే, అంటే రాంగ్ టైంలో మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. సిచ్యువేషన్స్ ఒక దగ్గర ఒక రకంగా ఉన్నప్పుడు ఇంకోటి మనం ఆలోచిస్తూ ఉంటాం. అదొకటి మెయిన్. అది దానికి ఏంటి కారణం అంటే పంచమ స్థానము అంటారు, ఫిఫ్త్ లార్డ్. అదేవిధంగా రెండవది ఏంటంటే పూర్వజన్మల్లో మనం చేసిన కర్మ మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఇక్కడ చాలామందికి సందేహం ఏంటంటే మరి పూర్వజన్మ కర్మలో అలా ఉన్నప్పుడు అది ఇంకా మారదా, మరి అలా ఉన్నప్పుడు అలాగే నడిచిపోవాలి కదా అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ భగవంతుడు మనకి రెండు ఇచ్చాడు విషయాలు. ఏమిటంటే ఒకటి, మనం పూర్వజన్మలో చేసినటువంటి కర్మ వల్ల మన జాతకం నడవడము. రెండవది మన ప్రయత్నం వల్ల కూడా కొంత ఆ స్కోప్ అనేటువంటిది, ఆ ఛాన్స్ అనేటువంటిది మనకి ఇచ్చాడు. దాన్ని ఫ్రీ వీల్ అంటారు. అంటే మనం ప్రయత్నం చేయడం వల్ల వచ్చే సక్సెస్. ప్రయత్న స్థానం అనేటువంటిది మూడో స్థానము, సక్సెస్ అనేటువంటిది 11th house.
ఎవరైనా సరే నిత్యము గనక ఉదయము సాయంత్రము లలితా విష్ణు సహస్రనామాలు ఎవరైతే చేస్తారో వాళ్ళ ప్రయత్నం 100కి 100% సక్సెస్ అవుతుంది. అలా కాదండి నేను అంత నాకు సహస్రనామాలు నోటికి తిరగవు, ఇంకేదైనా సింపుల్గా చేసుకునేది ఉందా అంటే సింపుల్గా ఏం లేదు. ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః, ఈ రెండు చాంటింగ్ చేస్తూ ఉండండి. నాకు పూజ గదిలో అంతసేపు నేను స్పెండ్ చేయలేను, నా స్థితి వేరే ఉంది, విదేశాల్లో ఉంటాను, చాలా టైం దొరకడం కష్టం అనుకుంటే మనసులో మననం చేయండి కనీసం. ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః. ఇంకా వీలుంది నాకు అంటే ఓం నమః శివాయ కూడా చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి దీనివల్ల ఒకటి. ఇక రెండవది ఏంటంటే ఇక్కడ నేను చెప్పేది ఒకటే, కొత్త సంవత్సరంలోకి నెక్స్ట్ ఈ మార్చ్ ఫలితాల తర్వాత నెక్స్ట్ మార్చ్ ఎండింగ్ నుంచి మనకి ఎట్లాగో విశ్వవసునామ సంవత్సరం వస్తుంది. అడుగుపెట్టేటప్పుడు కొన్ని విషయాలు మైండ్లో బాగా పెట్టుకోండి. ఏలినాటి శని ఉంది, అర్ధాష్టమి శని ఉంది, అష్టమి శని ఉంది, అమ్మో నా లైఫ్ ఏదో అయిపోతుందేమో అనేటువంటి భయాల నుంచి ఫస్ట్ బయటికి రండి. శని అంటే ఏమిటంటే కర్మకారకుడు. మనం ఎటువంటి కర్మలు చేసామో ఆ కర్మలను ఇచ్చేవాడు. ఎంతసేపు బ్యాడే ఇవ్వాలని రూల్ లేదు, గుర్తుపెట్టుకొని. మనకి ఒక అద్భుతంగా ధనం సంపాదిస్తున్న శనే కారకుడు దానికి. Because of natural 10th and 11th lord ఆయన. 10th అంటే కర్మ, 11th అంటే లాభాలు. అంటే ఇచ్చేది కూడా ఆయనే, గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. ఇక్కడ ఎంతసేపు ఏంటంటే శని అనేటువంటి పాయింట్ని మనం ఎంతసేపు నెగిటివ్ కోణంలోనే చూస్తూ ఉంటాం. ఎలా అంటే ఒక తండ్రి ఉన్నాడు, తండ్రిని పూర్తిగా అర్థమైన వ్యక్తి తండ్రి కోపాన్ని అర్థం చేసుకుంటాడు, తండ్రి బాధ్యతని అర్థం చేసుకుంటాడు. కానీ తండ్రి అర్థం కానివాడు తండ్రి కోపాన్ని మాత్రమే చూస్తాడు. తండ్రి ఎప్పుడు ఇలాగే హింసిస్తుంటాడు, తల్లి ఎప్పుడు ఏదో ఒకటి నువ్వు చదువురా చదువురా అంటూ ఉంటుంది, ప్రతిదానికి అడ్డం పడుతుంది, ఇది మాత్రమే చూస్తాం. కానీ తల్లి అంత బాధ్యతగా ఉదయాన్నే నిద్రలేచి మనకి ఫుడ్ అనేటువంటిది చూసుకుంటుంది, లేనట్లయితే మన అవసరాలు చూసుకుంటుంది, మనం ఎప్పుడేంటనేది అన్ని జాగ్రత్తగా రక్షించుకుంటుంది. తండ్రి కూడా మన కోసం పనిచేస్తున్నాడు అనేది మనం మర్చిపోతాం. ఎంతసేపు ఆయన కోపడుతున్నాడు, నేను ఖాళీగా కనిపిస్తే ఏదో ఒకటి అంటున్నాడు అనేది చూస్తాం. అలాగే శని విషయంలో కూడా ఇదే రాంగ్ జరుగుతుంది అందరికీ కూడా. ఏంటంటే శని అనగా అమ్మో ఏనాడు శని, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి గజగజ ఉనికిపోవడం, ఇది కాదు. శని అనేటువంటిది కర్మ, కర్మకారక ప్లానెట్. నువ్వే కర్మ చేసావు. ప్రతి జీవుడికి పూర్వజన్మలో చేసినటువంటి కర్మ వల్లే ఈ జీవితం వస్తుంది. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అందరూ బాధపడడానికి కారణం మనం పాస్ట్ లైఫ్లో ఏం చేసాం, ఇక్కడ అసలు ఈ జన్మ ఎందుకు పుట్టామనే విషయం తెలియకపోవడమే మనం బాధపడుతూ ఉంటాం. నువ్వు ఒక డాక్టర్ అవ్వాలనుంది, నువ్వు కొంతమందికి డాక్టర్గా నువ్వు సేవ చేయాలనుంది, అప్పుడు నువ్వు డాక్టరే సేవ చేస్తుంటావు. లేదా ఒక ఇంజనీర్ అవ్వాలనుంది, లేకపోతే ఒక మంచి టిఫిన్ సెంటర్ పెట్టాలనుంది, లేనట్లయితే ఇంకోటి ఏదో అవ్వాలనుంది. మనం ఏం చేస్తున్నామంటే అసలు ఏమవ్వాలనుంది, ఎందుకు పుట్టామనే విషయం మర్చిపోయి ఆ పుట్టిన విషయాన్ని, ఆ జరుగుతున్న అంశాన్ని ఎంజాయ్ చేయడం మానేసి అది అవ్వలేకపోయాను, ఇది అయిపోయానని చెప్పి బాధపడుతూ ఉంటాం. కానీ నువ్వు యాక్చువల్గా నువ్వు పుట్టింది ఫలానాది అవ్వడానికి. ఒక ఆస్ట్రాలజర్గా ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి గైడ్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్ని గ్రహపరంగా ఏం చేసుకోవాలనేది స్పష్టంగా వాళ్ళకి క్లియర్గా చెప్పడానికి ఒక ఆస్ట్రాలజర్ అవుతాడు.
అదేవిధంగా ఒక డాక్టర్ ఆ రోగాన్ని నివారించడానికి ఒక డాక్టర్ అవుతాడు. ఒక ఇంజనీర్ చక్కటి బ్రిడ్జెస్ లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి ఇంజనీర్ అవుతాడు. అంటే అది కర్మ. అయితే ఈ జన్మని మనం ఎంతసేపు ఈ యొక్క జన్మచక్రంలో తిరగడమే కాకుండా పర్టికులర్గా ప్రతి వ్యక్తి కూడా మూడు విషయాలు ఖచ్చితంగా పాటించినట్లయితే ఈ జన్మచక్రం నుంచి కూడా బయటపడతాడు. ఏమిటది అంటే నిత్యం లలిత సూర్య ఉపాసన చేయడము, పెద్దల్ని సేవించడము, ఇంట్లో పితృదేవతలను సేవించడము, ఏదైనా ఆలయాలకు వెళ్ళి సేవ చేయడం. ఇవి చేస్తూ గోసేవ కనుక చేయగలిగితే, ముఖ్యంగా మీకు ఎటువంటి శని దోషాలు ఉన్నా, లేనట్లయితే ఎటువంటి కాల్సర్ప దోషాలు ఉన్నా, లేకపోతే మీ గ్రహస్థితిలో ఎంత దారుణమైన స్థితి ఉన్నా, అంటే కొంతమంది అంటుంటారు ఏమండి నాకు అసలు రూపాయి పుట్టట్లేదు, చాలా ప్రాబ్లమాటిక్గా ఉన్నాను అని అనుకునే వారికి నేను చెప్పేది ఒకటే, ఏమిటంటే నిత్యము పూజ చేయండి, నిత్యము పూజ చేయండి, డైలీ మార్నింగ్ ఈవినింగ్. ఏమంటే మాకు అది సరిపోవట్లేదు నిత్యం పూజ చేస్తున్నాను ఒక యంత్రం పెట్టుకోండి చక్కగా. ఆ యంత్రాన్ని ఒక రాగిదాంతో చేస్తారు. ఆ యంత్రానికి ఏంటంటే జలావాసము, పుష్పవాసము, ధాన్యవాసం చేసి దానికి శక్తిని చేకూర్చి దానికి జపం చేసి ఇస్తారు. యాక్చువల్గా అది ఇస్తుంటారు. కొంతమంది అడిగినప్పుడు నేను కూడా ఏర్పాటు చేశాను. బట్ ఏంటంటే మీరు ఎక్కడైనా కూడా తీసుకోవచ్చు అది. అయితే ఇక్కడ ఏంటంటే దాన్ని కనుక చేయగలిగితే ఇంకొంచెం స్ట్రాంగ్ స్ట్రెంత్ పెరుగుతుంది మీకు. ఇక్కడ నేను చెప్పేది ఒకటే, మీరు నేను చెప్పినటువంటి ఇవి కనుక పాటించగలిగితే ఖచ్చితంగా విశ్వవసునామ సంవత్సరంలో మీరు సక్సెస్ అవుతారు, అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రమైన కనీసం చేసుకోండి.